అక్షయ్ కోసం వేదవతి కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉంటాయి. నా కోసం మీరెవరు కూడా గొడవ పడకండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నువ్వు ఆగమ్మా అక్షయ, నీ విషయంలో వీళ్ళు ప్రతిసారి అడ్డుపడుతున్నారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ను స్కూల్లో చేర్పిస్తామంటే అడ్డుపడ్డారు. అక్షయ్కు ఏం చేస్తామన్నా కూడా అడ్డుపడుతున్నారు, దీనికి నేను సహించను అని చెప్పి శ్రీకర్ కుటుంబ సభ్యుల మీద కోప్పడుతూ ఉంటాడు. ఎవరో పరాయి అమ్మాయి కోసం అయిన వాళ్ళని కాదనుకుంటావా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అక్షయ మన ఇంట్లో ఉండదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ మన ఇంట్లో ఉండకూడదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఎవరో బయట అమ్మాయి కోసం మనలో మనం గొడవ పడటం ఎంతవరకు మంచిది అని వేదవతి చెప్తూ ఉంటుంది. తొంభై రోజుల్లో అవని కూతురు దొరకకపోతే ఈ అక్షయే అవని కూతురు అన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. మీరెవరు కూడా టెన్షన్ పడకండి, మీరు ఎవరు కూడా నా కోసం గొడవ పడకండి. రేపు ఉదయం మీరంతా లేచేసరికి నేను మీ కళ్లకు కనిపించను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.